హాయ్ అండి, ఈరోజు మీ ముందుకు ఒక మంచి పామాయిల్ తోటనైతే తీసుకురావడం జరిగింది. ఈ పామాయిల్ తోట అయితే కాపుకైతే వచ్చేసిందండి. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వ్యవసాయ సంబంధిత భూములు అమ్మాలి అన్నా కొనాలి అన్నా మమ్మల్ని అయితే సంప్రదించగలరు. Welcome to Udaya Sri real estate అండి. మా వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక ఈ బిట్టుకు సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్తే ఈ బిట్ వచ్చేసరికి మొత్తం పదిన్నర ఎకరాలండి. అందులో ఇది ఒక బోర్ అనమాట. ఇలాంటివి మరో మూడు బోర్లు అయితే ఉన్నాయండి. మొత్తం నాలుగు బోర్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్క బోర్ నుంచి రెండు అంగుళాల వాటర్ అయితే వస్తాయండి. కంప్లీట్గా ఎనిమిది అంగుళాల వాటర్ అయితే ఉంది. ఇది కాకుండా అడిషనల్గా దీనిపైన ఎన్ఎస్పి కెనాల్ కూడా ఉందండి. దాని నుంచి కూడా వాటర్ వస్తాయన్నమాట. ఈ బిట్ అయితే నాలుగు పలకలుగానే ఉంటుంది. పామాయిల్ అయితే ఆల్మోస్ట్ కాపుకైతే వచ్చేసిందండి. ఇక ఈ బిట్టుకు సంబంధించిన రోడ్డు కనెక్టివిటీ విషయానికి వస్తే ఈ బిట్ వచ్చేసరికి విజయవాడ నుంచి సుమారుగా యాభై ఐదు నుంచి అరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. విజయవాడ నుంచి బయలుదేరి భద్రాచలం వెళ్ళేటువంటి రోడ్డు ఎన్హెచ్ థర్టీ ఏదైతే ఉందో ఆ రోడ్డుకి ఒక అరవై కిలోమీటర్లు వచ్చిన తర్వాత అక్కడ నుంచి సుమారుగా ఒక ఒక కిలోమీటర్ రెండు వందల మీటర్లు అండి. ఒక కిలోమీటర్ రెండు వందల మీటర్లు మాత్రమే లోపలికి మనం మట్టి రోడ్డు అయితే వెళ్తామండి. అది కూడా కారు వెళ్ళేటువంటి రోడ్డే. ఆ రోడ్డుకి ఈ బిట్ అయితే ఉంటుందండి. రోడ్ కనెక్టివిటీ అయితే చాలా బాగుంటుంది. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ అండి, నియర్ మైలవరం అనమాట. మైలవరం నుంచి సుమారుగా మీకు ఒక పద్దెనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. సాయిల్ వచ్చేసరికి కంప్లీట్గా రెడ్ సాయిల్ అయితే ఉంటుంది. ఈ నాలుగు బోర్లు కలిపి కూడాను గ్రౌండ్ నుంచి మొత్తం పైప్ లైన్ అయితే వేశారండి. వాటి నుంచి డ్రిప్ ద్వారాగా మొక్కలకి వాటర్ అయితే అందిస్తూ ఉన్నారనమాట. బిట్ అయితే బాగానే అనిపించింది నాకు. వీళ్ళు చెప్తున్న కాస్ట్ వచ్చేసరికి ఎకరా ముప్పై లక్షలు అయితే చెప్పారండి. వాళ్ళు చెప్పడం వన్ ఆర్ టూ ల్యాక్స్ అయితే బార్గెన్ అయితే ఉంటుందండి. మేబీ ఒక ట్వంటీ ఎయిట్కి అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బిట్ అయితే బాగుంటుంది. లోకల్గా ఉన్న టౌన్కి జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. ఇది మరొక బోర్ అనేది రెండు అంగుళాల బోర్ అనమాట. దీంతో రెండు బోర్లు చూసాం, ఇంకా రెండు బోర్లు అదనంగా ఉంటాయి. దీనికి చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉంది. పామాయిల్ కాటా వచ్చేసరికి దీని నుంచి సుమారుగా మూడు నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లోనే పామాయిల్ కాటా కూడా ఉంటుందండి. అక్కడ నుంచి ఫ్యాక్టరీ వాళ్ళు తీసుకెళ్ళిపోతారనమాట. మనం ఇక్కడ కట్ చేసి పామాయిల్ కాటా వరకు మాత్రమే మనం తీసుకెళ్తామండి. జస్ట్ త్రీ ఫోర్ కిలోమీటర్స్ మనకి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉంటాయి. అక్కడ నుంచి పామాయిల్ ఫ్యాక్టరీ వాళ్ళే తీసుకెళ్ళిపోతారనమాట. కాబట్టి అన్ని కనెక్టివిటీస్ బాగున్నాయండి. బిట్టు వాళ్ళు చెప్తున్న కాస్ట్ ముప్పై లక్షలు, మాట్లాడుకుంటే one or two lakhs bargain ఉంటుంది. కంప్లీట్గా ఫెన్సింగ్ ఉంటుందన్నమాట బిట్టుకి. బిట్ అయితే బాగా అనిపించింది. కావాల్సి కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరండి. ఇక డాక్యుమెంట్ విషయానికి వస్తే ఈ బిట్కి సంబంధించి రెండు చేతులు అయితే మారిందండి. డాక్యుమెంట్ రెండు లింక్స్ ఉన్నాయన్నమాట. వీళ్ళు కొనుక్కొని బిట్టేనండి. కాబట్టి డాక్యుమెంట్ అయితే బాగానే ఉందని చెప్తున్నారు రైతు. నేను ఒకసారి వెరిఫై చేసి కూడాను మీరు వచ్చినప్పుడు చెప్తాను. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు. ఓకే, thank you అండి. Thank you to all.